వివాహమయ్యి చాలా సంవత్సరాలైందమ్మా, కానీ మాకు సంతానం ఇంకా కలగలేదు అని చెప్పేసి చాలామంది దంపతులు బాధపడుతూ ఉంటారు. అయితే వివాహమై ఏడు సంవత్సరాలైంది, ఎనిమిది సంవత్సరాలైంది, పదకొండు సంవత్సరాలైంది, అయ్యో ఇంకా సంతానం కలగలేదు అని చెప్పేసి చాలామంది కూడా పర్సనల్గా నాకు తెలియచేసినటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. వారికి ఇప్పుడు చెప్పేటువంటి ఈ పరిహారము చేసిన తర్వాత సక్సెస్ అయిందమ్మా అని చెప్పేసి చక్కగా చిన్న పిల్లలతోటి బ్లెస్సింగ్స్ కోసం అని చెప్పేసి అపాయింట్మెంట్ తీసుకుని వచ్చినటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. అది నమ్మకం, భక్తి, విశ్వాసంగా ఆచరిస్తే తప్పకుండా నెరవేరుతుంది. అయితే దీనికి చాలా సింపుల్ ప్రక్రియ. వివాహమే చాలా సంవత్సరాలైంది కానీ చక్కని సంతానాన్ని ఇంకా పొందలేకపోయామమ్మా అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. అయితే అతి శీఘ్రంగా సంతానం కలగటం కోసము అని చెప్పేసి తెలియజేయటం.